తెలంగాణలో చిప్ రేషన్ కార్డ్స్ వారికి మాత్రమే. ఇండియాలో చాలా రాష్ట్రాల టెక్నాలజీని బాగా వాడుకుంటాయి. తెలంగాణలో ప్రభుత్వం కూడా వెనక్కి తగ్గట్లేదు. కొత్త టెక్నాలజీ ఏది వచ్చినా దాన్ని వెంటనే పట్టుకుంటోంది. రేషన్ కార్డుల విషయంలోనూ ఇదే చేస్తోంది. తెలంగాణ ప్రజలకు త్వరలో కొత్త రేషన్ కార్డులు రాబోతున్నాయి. అయితే ఇవి ఇప్పుడు ఉన్నట్లుగా అస్సలు ఉండవు. ఇవి ఏటీఎం కార్డుల తరహాలో ఉంటాయని తెలిసింది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. సంక్రాంతి పండుగ తర్వాత కొత్త రేషన్ కార్డులను ఇవ్వబోతున్నట్లు తెలిపారు. ఈ రేషన్ కార్డులో చిప్ ఉంటుంది. ఈ చిప్ ని స్కాన్ చేయడం ద్వారా రేషన్ కార్డు లబ్ధిదారు వివరాలు కనిపిస్తాయి. ఎంత రేషన్ ఇవ్వాలో, ఏమేమి ఇవ్వాలో పూర్తి వివరాలు ప్రత్యక్షమవుతాయి. ప్రస్తుతం తెలంగాణలో ఎనభై ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు లక్షల రేషన్ కార్డులున్నాయి. రెండు పాయింట్ ఎనిమిది ఒకటి కోట్ల మంది రేషన్ సరుకులు పొందుతున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను మధ్యలోనే ఆపేసింది. కొంతమంది దగ్గర దరఖాస్తులు తీసుకున్నా అవి పెండింగ్ లోనే ఉన్నాయి. congress ప్రభుత్వానికి పద్దెనిమిది లక్షల దరఖాస్తులు వచ్చాయి. కానీ ఇంకా వారికి కొత్త కార్డులు ఇవ్వలేదు. అయితే చిప్ ఆధారిత కొత్త రేషన్ కార్డులను ఇవ్వాలనే నిర్ణయం తీసుకోవడం మంచిదే అనుకోవచ్చు. కొత్త టెక్నాలజీ ఎప్పుడూ మరింత సౌకర్యవంతంగానే ఉంటుంది. కొత్తగా ఇచ్చే రేషన్ కార్డులు ఏటీఎం కార్డుల తరహాలో ఉంటే వాటిపై కుటుంబ సభ్యుల వివరాలు, ఫోటోల వంటివి ఉండవు. ఆధార్ కార్డు సైజులోనే ఇది ఉంటుంది. ప్రతి కార్డుకి ఒక ఐడి ఉంటుంది. అలాగే కార్డు లోపల చిప్ ఉంటుంది. మ్యాగ్నెటిక్ స్ట్రిప్స్ ఉంటాయి. రేషన్ డీలర్ దగ్గర ఉండే మిషన్ లో ఈ కార్డు స్కాన్ చేసినప్పుడు పూర్తి వివరాలు అక్కడ కనిపిస్తాయి. దీనివల్ల అంతా డిజిటలైజేషన్ అవుతుంది. ఎక్కడా మోసాలకు ఛాన్స్ ఉండదని తెలుస్తోంది. అలాగే ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అర్హులకు మాత్రమే ఇస్తారని, అనర్హులను జాబితా నుండి తొలగిస్తారని సమాచారం. ఈ వడపోత ప్రక్రియ కూడా సంక్రాంతి తర్వాత సాగనుందని తెలిసింది. ఇలాంటి డిజిటల్ కార్డులు ఇస్తే ఎలా ఉంటుంది అనే అంశంపై ప్రభుత్వం ఆల్రెడీ ఒక్కో నియోజకవర్గంలో ఒక గ్రామం, మున్సిపాలిటీలో ఒక వార్డును ఎంపిక చేసి పైలట్ ప్రాజెక్టుగా సర్వే చేసింది. ఈ సర్వే బాగా జరిగింది. ఎలాంటి లోపాలు రాలేదని తెలిసింది. ఇలా స్మార్ట్ కార్డులు ఇస్తే ఇందుకోసం మొత్తం తొమ్మిది వందల యాభై ఆరు కోట్ల దాకా ఖర్చవుతుందని అంచనా. సంక్రాంతి తర్వాత ప్రభుత్వం పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త స్మార్ట్ కార్డులను ఇవ్వడం మొదలు పెడుతుంది. ఇది వెంటనే అయిపోదు. కొన్ని నెలల పాటు ఈ కార్యక్రమం సాగుతుంది. అయితే వీలైనంత త్వరగా ఇది పూర్తయ్యేలా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది.